Friends, welcome back to my channel. ఈరోజు ఉన్నటువంటి జాబ్ అప్డేట్స్ పరిశీలిద్దాం ఫ్రెండ్స్. మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వారు డైలీ ఒక రెండు మూడు వీడియోస్ చూసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే ప్రయత్నం చేయండి. మీకు ఎప్పటికప్పుడు జాబ్ అప్డేట్స్ మన ఛానల్లో అందించే ప్రయత్నం చేయడం జరుగుతుంది. ఇక వీడియోను చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. ఎన్నో అప్డేట్స్ ఈరోజు కవర్ కావడం జరిగింది. మీ ఫ్రెండ్స్ అవసరం ఉన్న వారికి కూడా షేర్ చేస్తే వారికి కూడా యూస్ఫుల్గా ఉంటుంది. వీడియోను చూసిన వారు ఖచ్చితంగా లైక్ చేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే మీరు లైక్ చేస్తే ఎక్కువ మందికి చేరే అవకాశం ఉంది. ఇక మరి ఈరోజు అప్డేట్స్ చూస్తే ముందుగా జాబ్ క్యాలెండర్ పైన ఒక వార్త రావడం జరిగింది, దానిపైన చర్చిద్దాం. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు జాబ్ క్యాలెండర్ను విడుదల చేయాలి, ఉద్యోగ నియామకాలు చేపట్టాలి, డివైఎఫ్ఎఫ్ డివైఎఫ్ఐ డిమాండ్ అంటూ ఒక వార్త రావడం జరిగింది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు జాబ్ క్యాలెండర్ను విడుదల చేసి వెంటనే నియామకాలు చేపట్టాలని డివైఎఫ్ఐ నాయకులు డిమాండ్ చేశారు. వికారాబాద్ జిల్లా కేంద్రంలోని సిఐటియు కార్యాలయంలో ప్రజాతంత్ర యువజన సమాఖ్య డివైఎఫ్ఐ జిల్లా ముఖ్య కార్యకర్తల సమావేశం సందర్భంగా మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వెంటనే జాబ్ క్యాలెండర్ను విడుదల చేసి ఉద్యోగ నియామకాలు చేపట్టాలని డిమాండ్ చేశారు. అదేవిధంగా రాజీవ్ యువ వికాసం పేరుతో నిరుద్యోగులను మాయలో పడగొట్టి ఎన్నికల్లో పాలకులు గద్దెనెక్కుతున్నారంటూ విమర్శించారు. ప్రభుత్వాలు మారుతున్న నిరుద్యోగులకు ఉద్యోగాలు రావడం లేదని వారు పేర్కొన్నారు. ఇక గ్రూప్ వన్ నియామకాలు చివరి దశలో ఆలస్యం చేయడం బాధాకరమని ప్రెస్ మీట్లో గోడు వెళ్లబోసుకున్న ర్యాంకర్లు. మరి గ్రూప్ వన్ సెలెక్టెడ్ క్యాండిడేట్స్ నిన్న సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో మరి ప్రెస్ కాన్ఫరెన్స్ నిర్వహించి వారు తొందరగా అపాయింట్మెంట్స్ చేయాలని వ్యక్తం చేయడం జరిగింది. మరి కోర్టులో కేసు ఉంటే ఎలా అపాయింట్మెంట్స్ అవుతాయో మరి వారు నిన్న తొందరగా అపాయింట్మెంట్స్ చేయాలని డిమాండ్ చేస్తున్నట్టుగా ఇక్కడ ఒక వార్త రావడం జరిగింది. గ్రూప్ వన్ ర్యాంకులు సాధించి సర్టిఫికేట్ వెరిఫికేషన్ పూర్తయి మెడికల్ టెస్టులకు హాజరై పోస్టింగ్ల కోసం ఎదురు చూస్తున్నటువంటి ఎదురు చూడాల్సిన పరిస్థితి వచ్చిందని తెలంగాణ గ్రూప్ వన్ ర్యాంకర్లు ఆవేదన వ్యక్తం చేశారు. మరి ఎందుకు ఎదురు చూడాల్సిన పరిస్థితి వచ్చింది? మరి అంత పారదర్శకంగా జరిగితే ఎందుకు ఎదురు చూడాల్సిన పరిస్థితి వచ్చింది? సమాధానం చె అందులోనే ఉంది. ఎందుకంటే అంత ట్రాన్స్పరెన్సీగా జరిగితే ఎందుకు ఎదురు చూడాల్సిన పరిస్థితి ఎందుకు ఉంటుంది? అక్కడ ట్రాన్స్పరెన్సీ లేదు కాబట్టి కోర్టులో స్టే రావడం జరిగింది. మళ్ళీ ముప్పై తారీఖు హియరింగ్ ఉంది. అంత ట్రాన్స్పరెన్సీ జరిగితే వాళ్ళు మంచిగా వాళ్ళకే పోస్టింగ్ ఇవ్వమని కోర్టు ఆదేశిస్తుంది కదా, ఆ మాత్రం ఓపిక ఉండాలి కదా. ఆదివారం గ్రూప్ వన్ ర్యాంకర్లు సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో మీడియాతో మాట్లాడారు. అన్ని ఫార్మాలిటీస్ పూర్తయి విధుల్లో చేరుతామనుకునే సమయానికి ప్రభుత్వం తన తమ నియామకాలను ఆపేసిందన్నారు. ప్రభుత్వం ఎందుకు ఆపేసింది? కోర్టు ఆపేసింది, న్యాయ వ్యవస్థ ఆపేసింది, తప్పు ఇది. ప్రభుత్వం తమ నియామకాలను ఆపేసిందంటే ప్రభుత్వం ఎందుకు ఆపేసింది? న్యాయ వ్యవస్థ నియామకాల్లో మరి సంథింగ్ ఉన్నట్టుందంటూ స్టే ఇవ్వడం జరిగింది. మరి దానిపైన పూర్తి వివరాలు అనేది న్యాయ వ్యవస్థ పరిశీలిస్తుంది. పరిశీలన ఉన్నప్పుడు వీరు ప్రెస్ మీట్ పెట్టి మరి వ్యాఖ్యానించడం, కొందరు అసలు మీ సెంటర్ ఏంటంటే తడబడడం, తర్వాత ఒక ఆయన మరి ఏది తెలంగాణ వచ్చి పదిహేను ఏళ్ళు అయిందని చెప్పడం మనము పరిశీలించాం. ఇక మరి చూద్దాం మరి ముప్పై తారీఖు తర్వాత ఏం జరుగుతుందో. మరి పారదర్శకంగా జరిగిందంటుందా, ట్రాన్స్పరెన్సీ జరిగిందా లేదా అనేది కోర్టు అనేది తీర్పు ఇచ్చే ప్రయత్నం చేయడం జరుగుతుంది. సో న్యాయ వ్యవస్థ కూడా తొందరలో కంప్లీట్ చేద్దామని చెప్పడం, మరి ఇటు ఏ విధంగా తీర్పు వస్తుంది అనేది అందరూ ఉత్కంఠంగా ఉత్కంఠగా ఎదురు చూస్తున్నారు. చూద్దాం మనం కూడా. వాటన్నిటిని దాటి ఇటీవల పరీక్షలు నిర్వహించి ర్యాంకుల లిస్ట్ ఇచ్చిన ప్రభుత్వం సర్టిఫికెట్లను కూడా వెరిఫై చేసిందన్నారు. మెడికల్ టెస్టులు కూడా చేసి అనుకోని కారణాల వల్ల నియామకాలను నిలిపివేసిందని ఆవేదన చేశారు. వీళ్ళు ప్రభుత్వం అంటే వాళ్ళు అన్నారో లేదా కానీ పేపర్లు అయితే ప్రభుత్వం నిలిపివేసిందని ఇచ్చిండు, కానీ ప్రభుత్వం ఎందుకు న్యాయ వ్యవస్థ జ్యుడిషియరీ సిస్టమ్ స్టే ఇవ్వడం జరిగింది గ్రూప్ వన్ పైన. గ్రూప్ వన్ నియామకాలు వేగంగా పూర్తి చేయాలి, మెరిట్ అభ్యర్థుల విజ్ఞప్తి. టీజీపీఎస్సీ గ్రూప్ వన్ నియామక ప్రక్రియను వేగవంతం చేసి ఎంపికైన వారి జాబితాను ప్రకటించాలని గ్రూప్ వన్ ధృవీకరణ పత్రాల పరిశీలన పూర్తయిన అభ్యర్థులు డిమాండ్ చేశారు. వివిధ టెక్నికల్ ఇష్యూస్తో నియామకాలు ఆలస్యం చేస్తే గ్రూప్ టూ, గ్రూప్ త్రీలపైన తీవ్ర ప్రభావం పడుతుందని, ఈ మూడు పరీక్షల్లో కామన్ మెరిట్ అభ్యర్థులు ఉన్నందున బ్యాక్లాగ్ ఖాళీలతో బ నష్టపోయే ప్రమాదం ఉందని ఆందోళన వ్యక్తం చేశారు. అయితే గ్రూప్ ఇక్కడ గ్రూప్ వన్ వల్ల group two, group three appointments late అవుతుందని చెప్పి మరి గ్రూప్ వన్ ప్రక్రియ తొందరగా పూర్తి చేయాలని వీరు కోరుతున్నారు. మరి అదేవిధంగా టీజీపీఎస్సీ కూడా న్యాయ వ్యవస్థలో హైకోర్టులో వాదించే ప్రమాదం ఉంది. ఎందుకంటే గ్రూప్ వన్ అపాయింట్మెంట్స్ జరిగితేనే group two, group three appointments జరుగుతాయని చెప్తున్నారు. మరి అలాంటప్పుడు మరి గ్రూప్ వన్లో అన్యాయాలు జరిగినా అదేవిధంగా మరి తొందరగా భర్తీ చేయాలన్నా మరి అక్కడ న్యాయ వ్యవస్థ పైన ఒత్తిడి తెచ్చే ప్రమాదం ఉంది. ఈ అంశాన్ని అభ్యర్థులు గమనించాలి. ఎందుకంటే పారదర్శకంగా జరిగితే ముందుకు వెళ్ళాలి. కానీ అక్కడ మరి తెలుగు మీడియం వాళ్ళు ఎందరో అభ్యర్థులు ఎందుకు కొన్ని సెంటర్ల నుంచి ఎక్కువ మంది సెలెక్ట్ కావడం, కొన్ని సెంటర్ల నుంచి అసలు ఒక్కరు కూడా సెలెక్ట్ కాకపోవడం, ఒక సెంటర్ నుంచి కొన్ని సెంటర్ల నుంచి కనీసం ఐదు వందల ఆరు వందల మందికి ఒక్కరు ఇద్దరు మాత్రమే సెలెక్ట్ కావడం, పూర్తి అసలు గందరగోళమైన రిజల్ట్ పరిస్థితి ఉన్న నేపథ్యంలో మరి ఏ విధంగా జరుగుతుందో చూద్దాం. పదిహేను లక్షలకు S G T post, D S C sports quota కొలువుల భర్తీలో భారీ స్కామ్, అర్హత లేని వారికి ఉద్యోగాలు కట్టబెట్టిన వైనం, అభ్యంతరాలు వచ్చిన ఆగమేఘాలపై నియామకం, రిక్రూట్మెంట్లో అడుగడుగున ఉల్లంఘనలు, రీవెరిఫికేషన్లో ఇరవై ఐదు మంది అనర్హుల గుర్తింపు, ఆరు నెలలుగా నివేదికను తొక్కిపట్టిన అధికారులు.
టీచర్ పోస్టుల భర్తీకి నిర్వహించిన డిఎస్సి రిక్రూట్మెంట్లో జరిగిన భారీ కుంభకోణం ఒకటి వెలుగులోకి వచ్చింది. స్పోర్ట్స్ కోటా కింద టీచర్ల భర్తీలో పెద్ద ఎత్తున అక్రమాలు జరిగాయని, ఎస్జిటి పోస్టుల భర్తీలో అధికారులు నిబంధనలను ఉల్లంఘించారని, అర్హులను పక్కన పెట్టి అనర్హులకు ఉద్యోగాలు కట్టబెట్టారని, ఇలా ఒక్కరిద్దరు కాదు ఏకంగా ఇరవై ఐదు మందికి అభ్యర్థులకు ఉద్యోగాలు ఇచ్చారంటూ వార్త రావడం జరిగింది. ఇక జీతాలు ఇవ్వండి మహాప్రభో, అరిగోస పడుతున్న D S C two thousand eight contract ఎస్జిటిల అరిగోస. ఫిబ్రవరిలో ఉద్యోగాలు ఇచ్చి జీతాల పంపిణీలో తీవ్ర జాప్యం, బడ్జెట్ విడుదలైన ఇరవై రోజులైనా పట్టింపు లేని అధికారులు. దేవుడు వరం ఇచ్చిన పూజారి కరుణించలేదన్నట్టుగా విద్యాశాఖ వ్యవహారం కనిపిస్తోంది. టూ థౌజండ్ ఎయిట్ డిఎస్సిలో నష్టపోయిన బాధితులకు కోర్టు ఆదేశాల మేరకు ప్రభుత్వం ఈ ఏడాది ఫిబ్రవరిలో కాంట్రాక్ట్ ఎస్జిటిలుగా ఉద్యోగాలు ఇచ్చింది. రాష్ట్ర వ్యాప్తంగా పన్నెండు వందల ఇరవై ఐదు మందికి ఉద్యోగాలు ఫిబ్రవరి పదిహేను నుంచి విధులు నిర్వహిస్తున్నారు. నాలుగున్నర నెలలు దాటిన వారికి ఇంతవరకు వేతనాలు అందలేదు. అయితే ఇటీవల బడ్జెట్ రిలీజ్ అయినప్పటికీ కూడా ఇంక ఇరవై రోజుల బడ్జెట్ రిలీజ్ అయ్యి ఇరవై రోజులైనా కూడా ఇంతవరకు వారికి జీతాలు అందలేదంటూ వార్త రావడం జరిగింది. ఇక నూతనంగా నియమించబడిన గురుకుల టీచర్లందరికీ మార్చి నాలుగు నుంచే జీతాలు ఇవ్వాలంటూ ప్రజాప్రభుత్వానికి కొండ్రపల్లి శ్రీను విజ్ఞప్తి. డిఎస్సి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో నియమితులైన ప్రభుత్వ ఉపాధ్యాయులకు సీఎం రేవంత్ రెడ్డి నియామక పత్రాలు అందజేసిన అక్టోబర్ పదిని పరిగణలోకి తీసుకుని జీతాలు ఇస్తున్నారని, ఇటీవల ఆర్థిక శాఖ కూడా నియామక పత్రాలు తీసుకున్న రోజు నుంచే జీతాలు ఇవ్వాలని ఉత్తర్వులు జారీ చేసిన నేపథ్యంలో గురుకుల టీచర్లందరికీ కూడా ఎల్బీ స్టేడియంలో సీఎం స్వహస్తాల మీదుగా నియామక పత్రాలు మార్చి నాలుగున అధికారికంగా అందజేశారు. కావున నియామక పత్రాలు అందజేసిన మార్చి నాలుగునే పరిగణలోకి తీసుకుని జీతాలు చెల్లించాలంటూ వారు డిమాండ్ చేస్తున్నారు. U G C NET two thousand twenty five admit కార్డులు విడుదల. ఇక ఇరవై ఐదు నుంచి ఇరవై తొమ్మిది వరకు పరి పరీక్షలు. యూజీసీ ఆధ్వర్యంలో నిర్వహించే నేషనల్ ఎలిజిబిలిటీ టెస్ట్ నెట్ సంబంధించిన అడ్మిట్ కార్డులను నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ విడుదల చేసింది. జూనియర్ రీసెర్చ్ ఫెలోషిప్ అవార్డుతో పాటు అసిస్టెంట్ ప్రొఫెసర్ పిహెచ్డి ప్రవేశాల కోసం యూజీసీ నెట్ను ప్రతి ఏడాది జాతీయ స్థాయిలో నిర్వహిస్తున్న సంగతి తెలిసిందే. ఇక ఇంజనీరింగ్ ప్రవేశాలపై కొనసాగుతున్న అనిశ్చితి, ఫీజుల ఖరారుపై సందిగ్ధం, పాత ఫీజులతో ప్రవేశాలు చేపట్టేందుకు ఉన్నత విద్యామండలి కసరత్తు, ఫీజుల నిర్ధారణపై అధికారులతో ప్రత్యేక కమిటీ ఏర్పాటుకు ప్రభుత్వ నిర్ణయం, కమిటీ నివేదిక ఆధారంగా ఫీజులను ఖరారు చేసే అవకాశం, కోర్టులకు వెళ్ళే కోర్టుకు వెళ్ళే యోచనలో యాజమాన్యాలంటూ మరి ఇంజనీరింగ్ ప్రవేశాలపైన మొత్తానికి అనిశ్చితి కొనసాగుతుందంటూ వార్త రావడం జరిగింది. ఇక భాషా పండితులను అప్గ్రేడ్ చేయాలంటూ ఎంపీ ఎం మల్లు రవికి వినతి పత్రం అందజేస్తున్నట్టు వార్త రావడం జరిగింది. రాష్ట్రంలో పదోన్నతులు రాకుండా మిగిలిపోయిన భాషా పండితులను అప్గ్రేడ్ చేయాలని ఆర్యూపీపీ రాష్ట్ర అధ్యక్షుడు షానమోను నర్సింహులు డిమాండ్ చేశారు. ఆదివారం ఎంపీ మల్లు రవిని ఆ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కలిసి వినతి పత్రం అందజేశారు. ఇక ఉపాధ్యాయులకు బడుల తనిఖీ బాధ్యతల ఉత్తర్వులు విరమించుకోవాలని సంఘాల డిమాండ్. మరి టీచర్స్ను ఆ ఇన్స్పెక్షన్ బాధ్యతలు ఇస్తే మరి ప్రతి స్కూల్ నుంచి ప్రతి మండలంలో ఇద్దరు ముగ్గురు టీచర్స్కు ఇన్స్పెక్షన్ బాధ్యతలు ఇస్తే మరి ఆ స్కూళ్ళలో పాఠాలు ఎవరు చెప్తారంటూ వారు ఆ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఇక పంచాయతీ అంగన్వాడీ భవనాల నిర్మాణానికి నెలాఖరులోగా స్థల సేకరణ, కలెక్టర్లకు ప్రభుత్వ ఆదేశాలు. రాష్ట్రంలోని ప్రతి మండలంలో రెండేసి గ్రామ పంచాయతీ అంగన్వాడీ భవనాల నిర్మాణానికి సత్వరమే భూసేకరణ ప్రక్రియను పూర్తి చేయాలంటూ అన్ని జిల్లాల కలెక్టర్లకు ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. ఈ నెలాఖరుకు ఈ ప్రక్రియను పూర్తి చేసి శంకుస్థాపన చేయాలని స్పష్టం చేసింది. ట్వంటీ ఫైవ్ ట్వంటీ సిక్స్లో పదకొండు వందల నలభై ఎనిమిది అంగన్వాడీ భవనాలు, పదకొండు వందల నలభై నాలుగు పంచాయతీ భవనాల నిర్మాణానికి ప్రభుత్వం నిధులు విడుదల చేసింది. ఇక బాల సదనాల్లో డెబ్బై శాతం మంది సిబ్బంది లేరు. అసహాయ పరిస్థితిలో ఉన్న అనాథాలుగా వదిలేసిన చిన్నారులను సంరక్షించడంతో పాటు వారి ఆలనా పాలన చూడాల్సిన శిశు సంక్షేమ శాఖ అనుబంధ విభాగంలో సిబ్బంది కొరత నెలకొంది. క్షేత్రస్థాయిలో జిల్లా స్థాయి సంరక్షణ యూనిట్లు, శిశు గృహాలు, బాల సదనాల్లో మంజూరైన పోస్టులు భారీగా ఖాళీలు నెలకొన్నాయి. మొత్తం రెండు వందల అరవై ఏడు పోస్టులు ఖాళీగా ఉన్నట్టు శిశు సంక్షేమ శాఖ గుర్తించి నివేదిక స్పష్టం చేసింది. ఇక ఆర్జీయూకేటీలో ప్రవేశాలకు ఇరవై వేలకు పైగా దరఖాస్తులు. బాసర ఆర్జీయూకేటీ, మహబూబ్ నగర్ ఆర్జీయూకేటీ పీయూసీ మొదటి సంవత్సరంలో ప్రవేశానికి దరఖాస్తుల గడువు శనివారంతో ముగిసింది. మొత్తం ఇరవై వేల రెండు వందల యాభై ఎనిమిది దరఖాస్తులు వచ్చినట్టు వీసీ గోవర్ధన్ తెలిపారు. ఇక నైపుణ్య విద్యా సంస్థల కొరత చాలా ఉందంటూ మరి ఎస్ఆర్జీఈసీ స్నాతకోత్సవంలో జస్టిస్ ఎన్వి రమణ. భారత్లో ఇంజనీరింగ్ కళాశాలలు నైన్టీన్ ఎయిటీ నుంచి గణనీయంగా పెరిగాయని, నైంటీ వన్లో ప్రారంభమైన సరళీకరణ విధానాలు దేశ ఆర్థిక వృద్ధిని మరింత వేగవంతం చేశాయని సుప్రీంకోర్టు విశ్రాంత ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ ఎన్వి రమణ పేర్కొన్నారు. ఆదివారం కృష్ణా జిల్లా గుడ్లవల్లేరులోని శేషాద్రిరావు గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజ్ ఇరవై నాలుగవ స్నాతకోత్సవ సభలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. దేశవ్యాప్తంగా లక్షల మంది ఇంజనీరింగ్ విద్యార్థులకు సామాజిక ఆర్థిక చైతన్యానికి ఇంజనీరింగ్ సాంకేతిక విద్య శక్తివంతమైన సాధనంగా మారిందన్నారు. అయితే నాణ్యత నైపుణ్యాలతో కూడిన సాంకేతిక విద్యను అందించే కళాశాలల కొరత దేశవ్యాప్తంగా కనిపిస్తుందని పేర్కొన్నారు. ఇక ఎంపీడీఓల బదిలీలపై గందరగోళం అనుమతిస్తూ పంచాయతీరాజ్ శాఖ ఆదేల ఆదేశాలు, స్థానిక ఎన్నికలపై నిర్వహణ. అయితే ఎంపీడీ గతంలో ఎంపీ ఎలక్షన్స్ సందర్భంగా ఎంపీడీఓలు మరి వారి లోకల్ ప్లేస్ నుంచి వేరే జిల్లాలకు ట్రాన్స్ఫర్ కావడం జరిగింది. అయితే ఇటీవల వాటిని ట్రాన్స్ఫర్ చేస్తూ ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది. అయితే మరి వాళ్ళని ఇప్పుడు ట్రాన్స్ఫర్ చేస్తే ఎంపీ మన లోకల్ బాడీ ఎలక్షన్స్ పైన తీవ్ర ప్రభావం పడుతుంది. మరి బదిలీ చేయాలన్నా వద్దా అన్నట్టు వారు ఒక మరి సందిగ్ధంలో ఉన్నట్టుగా వార్త రావడం జరిగింది. ఇక నేడు జాబ్ మేళా, పారామెడికల్ నాన్ పారామెడికల్ అభ్యర్థులే అర్హులు. మొత్తం మూడు వేల నూట యాభై మూడు ఖాళీలు. వెస్ట్ మారేడుపల్లిలోని కస్తూర్బా గాంధీ బాలికల జూనియర్ కాలేజీలో నేడు ఉదయం తొమ్మిది గంటల ముప్పై నుంచి ముప్పై నిమిషాల నుంచి వొకేషనల్ ఎడ్యుకేషన్ కోర్సు పూర్తి చేసిన విద్యార్థుల కోసం అప్రెంటిస్ జాబ్ మేళా నిర్వహిస్తున్నట్టు జిల్లా ఇంటర్మీడియట్ విద్యాధికారి ఒడ్డన్న ఆదివారం తెలిపారు. ఇక టీచర్లతో బడుల పర్యవేక్షణ ఒప్పుకోం, ఉత్తర్వులను వెనక్కి తీసుకోవాలని ఉపాధ్యాయ సంఘాలు డిమాండ్ చేస్తున్నట్టుగా వార్త రావడం జరిగింది. ఇక ప్రైవేట్ స్కూళ్ళ వ్యాపార కేంద్రాల పుస్తకాలు, నోట్బుక్లు కొంటేనే లోపలికి బెల్టులు, షూజు అన్నీ వారి వారి నుంచే కొనిపిస్తున్నారట. రకరకాల పేర్లతో లక్షల్లో ఫీజులు, మధ్య దిగువ తరగతి పేరెంట్స్తో లబో దిబో అంటూ మరి ఆ నోట్బుక్స్, బుక్స్ వాటి కోసం దాదాపు వేలాది రూపాయలు వసూలు చేస్తున్నారంటూ ఇక్కడ ఒక వార్త రావడం జరిగింది. మరి ప్రభుత్వం ప్రభుత్వ అధికారులు ఏం పర్యవేక్షణ చేస్తున్నారు ఏందనేది మరి ఒకసారి ఆలోచించుకోవాలి. ఎందుకంటే నోట్బుక్స్ పేరుతో, బుక్స్ నోట్బుక్స్ పేరుతో దాదాపు ఎనిమిది నుంచి పదివేలు వసూలు చేస్తున్నారు. ఇక బెల్టులు, మళ్ళీ బ్యాగులు అన్నీ కూడా వారి దగ్గరనే కొనాలని కొన్ని స్కూల్స్ డిమాండ్ చేస్తున్నాయి. ఇక నో రిక్రూ నో రిక్రూట్మెంట్స్, మధ్యప్రాచ్యంలో యుద్ధం ఎఫెక్ట్, అరవై మూడు శాతం కంపెనీలది ఇదే బాట. మధ్యప్రాచ్యంలో యుద్ధ పరిస్థితులు ముదురుతున్న కొద్దీ వాటి ప్రభావం క్రమంగా కనిపిస్తోంది. తాజాగా ఈ భౌగోళిక రాజకీయ ఉద్రిక్తతల వల్ల భారతీయ కంపెనీలు చేపట్టే నియామకాల విషయంలో జాగ్రత్తలు పాటిస్తున్నాయి. దేశీయంగా అరవై మూడు శాతం కంపెనీలు నిలిపివేయడమే కాకుండా ఉద్యోగాల సంఖ్యను తగ్గించుకునేందుకు సిద్ధంగా ఉన్నాయని కొందరు ఉద్యోగులు స్పష్టం చేసినట్టు ఓ నివేదిక తెలిపింది. ఇక సర్కార్ కాలేజీల్లో స్మార్ట్ బోర్డులు, ఒక్కో కాలేజీకి ఇరవై లక్షల వ్యయం, మొత్తంగా నలభై కోట్లు వెచ్చించనున్న అధికారులు. రాష్ట్రంలోని ప్రభుత్వ జూనియర్ కాలేజీ కళా జూనియర్ కాలేజీలో డిజిటల్ విద్యా బోధన అందుబాటులోకి రానుంది. బ్లాక్ బోర్డు స్థానంలో ఇంటరాక్టివ్ ప్లాట్ ప్యానెళ్లను బోధనకు వినియోగించనున్నారు. సర్కార్ కాలేజీలన్నిటికీ ఇంటరాక్టివ్ ప్లాట్ ప్యానెళ్లను సమకూర్చాలని ఇంటర్ విద్యాశాఖ అధికారులు నిర్ణయించారు. ఒక్కో కాలేజీకి ఇరవై లక్షలు వెచ్చించి ఆరు నుంచి ఎనిమిది ఇంటరాక్టివ్ ప్యా ఇంటరాక్టివ్ ఫ్లాట్ ప్యానెళ్లను సమకూర్చడం జరుగుతుందంటూ మరి మొత్తానికి మరి డిజిటల్ విద్య, ఇంటర్మీడియట్లో డిజిటల్ విద్య, గవర్నమెంట్ కాలేజీల్లో డిజిటల్ విద్య అందించడానికి ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. ఇక రోగులకు బసవతారకం భరోసా, క్యాన్సర్ హాస్పిటల్ సిల్వర్ జూ సిల్వర్ జూబ్లీ వేడుకలో మంత్రి దామోదర. లక్షలాది మంది క్యాన్సర్ రోగులకు జీవితంపై ఆశ, నమ్మకాన్ని బసవతారకం క్యాన్సర్ ఆసుపత్రి వైద్యాధికారులు కల్పించారని ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ అన్నారు. ఆదివారం బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ ఇరవై ఐదవ వార్షికోత్సవ వేడుకల్లో గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ, నందమూరి బాలకృష్ణతో కలిసి ఆరోగ్య మంత్రి దామోదర రాజనరసింహ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ క్యాన్సర్ రోగులకు ఎంతో సేవలు అందిస్తుందని కొనియాడారంటూ ఇక్కడ బసవతారకం ఆసుపత్రి ప్రారంభించి ఇరవై ఐదు సంవత్సరాలు గడుస్తున్న సందర్భంగా మరి ఆసుపత్రి నిర్వాహకుడు బాలకృష్ణ గారిని మరి అభినందిస్తూ ప్రసంగించాడంటూ ఇక్కడ వార్త రావడం జరిగింది. మొత్తానికి వారు ఉచితంగా సేవలు అందిస్తున్నారని, బాగానే మరి పేదలకు సేవలు బాగా చేస్తున్నారని మనం మన ఛానల్ కూడా వారిని అభినందిస్తుంది. ఇక పంచాయతీ కార్యదర్శులను రెగ్యులర్ చే రెగ్యులరైజ్ చేయాల చేయాలని మంత్రి సీతక్కకు హరీష్ రావు వినతి పత్రం అందజేస్తున్నట్టు ఇక్కడ వార్త రావడం జరిగింది. అంటే పంచాయతీ కార్యదర్శులు మరి గ్రామ పంచాయతీలో క్షేత్రస్థాయిలో ఎన్నో సేవలు, ఎన్నో రకాలైనటువంటి సర్వీసులు నిర్వహిస్తున్నారు. వాళ్ళందరినీ రెగ్యులరైజ్ చేయాలని, వీళ్ళ కాలంలోనేమో రెగ్యులరైజ్ కోసం కలెక్టర్ల వద్ద, కలెక్టరేట్ల వద్ద పదిహేను రోజులు ధర్నా చేస్తే పట్టించుకోవాలి. ఇప్పుడేమో రెగ్యులరైజ్ చేయాలని వాళ్లకు ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నారు. బీసీ రిజర్వేషన్ల ఉద్యమానికి మద్దతు ఇవ్వండి, ఆర్ కృష్ణయ్యను కోరిన కవిత. బీసీ రిజర్వేషన్ల ఉద్యమానికి మద్దతు ఇవ్వాలని రాజ్యసభ సభ్యుడు, బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు ఆర్ కృష్ణయ్యను తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు ఎమ్మెల్సీ కవిత కోరారు. ఆదివారం హైదరాబాద్ విద్యానగర్లో బీసీ భవన్లో కృష్ణయ్యతో ఆమె భేటీ అయి బీసీ ఉద్యమానికి మద్దతు ఇవ్వాలని కోరుతూ వినతి పత్రం అందజేశారు. ఇక ఎస్సీ గురుకుల సొసైటీకి అనూహ్య డిమాండ్, ఉన్నత విద్యా ప్రమాణాలు, మరి ఐఐటి, నీట్, క్లాట్ శిక్షణ, లైఫ్ సైన్స్తో సమగ్ర క్యాలెండర్, ఒకే షెడ్యూల్తో అకాడమిక్ ప్రోగ్రామ్, వివిధ పోటీ పరీక్షలలో మరి వివిధ జాబ్లలో భారీగా ఎస్సీ గురుకుల సొసైటీ విద్యార్థులు సెలెక్ట్ కావడంతో మరి ఎస్సీ గురుకుల సొసైటీస్లో సీట్లకు భారీగా డిమాండ్ ఏర్పడిందంటూ వార్త రావడం జరిగింది. ఇక లోకల్ బాడీ ఎలక్షన్కి సంబంధించి సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీ, ఎంపీటీసీ, జెడ్పీటీసీ రిజర్వేషన్లు ఏ వస్తాయని మరి గ్రామాల్లో ఉత్కంఠ, మరి మరి అక్కడ ఉన్న లోకల్ లీడర్లు పావులు కదుపుతున్నట్టు, మరి మాకు బీసీకి వస్తే ఇట్లా, బీ బీసీ మహిళనా, ఎస్సీయా, ఎవరికి వస్తుందంటూ వారు ఉత్కంఠగా ఎదురు చూస్తున్నట్టుగా, ఎవరి ప్రయత్నాల్లో వారు ఉన్నట్టుగా ఇక్కడ వార్త రావడం జరిగింది. మరి రిజర్వేషన్లు ఖరారు కాగానే వారు పోటీకి సిద్ధంగా ఉండే విధంగా తమ ప్లాన్లు వాళ్ళు చేసుకుంటున్నట్టుగా వార్త రావడం జరిగింది. ఇంతటితో ఈరోజు ఉన్నటువంటి మనం అప్డేట్స్ కవర్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. వీడియోని చూసిన వారు లైక్ చేయండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఎందుకంటే మనం ఇంత కవర్ చేయడం జరుగుతుంది కాబట్టి మీ సపోర్ట్ అనేది నాకు ఎల్లవేళలా ఉంటుందని ఆశిస్తున్నాను.